అందరినీ పేరు పేరున స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం. దానికంటే ముందు బి బ్లాక్ ప్రెసిడెంట్ అయినటువంటి మహేష్ గౌడ్ గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా మీ కరతాళ ధ్వనులతో, మీ చప్పట్లతోటి.
బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చేతి సాదరం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
అంబసాని యాదగిరి యాదవ్ గారిని సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నామండి. అంబసాని యాదగిరి యాదవ్ గారు దయచేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వచ్చినటువంటి అతిథుల్ని, అలాగే శాండర్ ఎండి గారిని సాదరంగా.
ఇదంతా మా కుటుంబం.
హెచ్ఎండి
ఈ రోజు నాడు ఏదైతే మాకు సింగపూర్ టౌన్షిప్ ఉందో, టౌన్షిప్ లో ఒక చక్కటి హాస్పిటల్ను, అదేవిధంగా ఒక టీవీ ఛార్జింగ్ మోటార్ను రెండు కూడా ప్రారంభించుకున్నాం.
హెచ్ఎండి అకౌంట్ ఈవీ ఛార్జింగ్.
దానితో పాటు ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి మా వాళ్ళంతా కూడా చెప్పి ఖచ్చితంగా ఒక వారం రోజులలో ఏవైతే సమస్యలు ఉన్నాయో చట్ట ప్రకారంగా ఓయిలంతా ఈడ దాదాపుగా ఆనాడు నూట యాభై ఎకరాల ల్యాండ్ కొనుక్కొని కట్టుకున్నారు. ప్రభుత్వం వాళ్లకు ప్రభుత్వ రేట్లు వచ్చి ఇల్లు కట్టుకున్నారు. కట్టుకున్న వాళ్ళకు ప్రతిదీ కూడా ప్రొవిడ్ చేయ అంటే సమకూర్చాల్సింది ప్రభుత్వం. ఏ ప్రభుత్వం వచ్చినా సమకూర్చాలి. అదే విధంగా కొన్ని సమస్యలు దీంట్లో సమకూర్చకుండా కొన్ని సమస్యలు ఉత్పన్నమైనాయి. ఆ సమస్యలన్నీ కూడా ఒక వారం రోజుల్లో కూర్చొని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. అందరూ మా వాళ్ళే, ఖచ్చితంగా మన వాళ్ళే, మనమంతా కూడా సమస్యలు కూర్చొని పరిష్కరించుకుంటామని చెప్పి తెలియజేస్తాం.
కొంతమంది స్వార్థం కోసం ఫ్లాట్లను కూడా రెంట్కి ఇచ్చి, మరి ఆ ఒక్కొక్క ఫ్లాట్లలో తొమ్మిది మంది, పది మంది, ఎనిమిది మంది ఉండి ఒక కమర్షియల్గా మార్చేసి ఈ ప్రాంతాన్ని వాడుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.
ఎందుకంటే ఇక్కడ ఎక్కడెక్కడో పనులు చేసుకొని ఒక కుటుంబంతో ఇక్కడ జీవనం కొనసాగిస్తూ మీరు ఇక్కడ ఆ కుటుంబంతో ఉండి మంచిగుండి మరి ఈ ప్రాంతానికి మంచి చేసే పనిలో మీరు ఉంటే మరి కొన్ని శక్తులు ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యి కమర్షియల్ ఇక్కడికి వచ్చింది ఒక రాజకీయం చేయడానికి మీరు ఇక్కడికి రాలే. మీతో చేతనైనంత వరకు సొసైటీకి సేవ చేస్తూ రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని చట్టానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి శక్తులకు వ్యతిరేకంగా మీరు పోరాడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైతే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తా ఉన్నారో వాళ్ళను ఎదుర్కొని మీరు ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి ఈనాడు ఈ కార్యక్రమం తీసుకున్నారు. ఒక హాస్పిటల్ అనేది ఎంత అవసరమో మనకు తెలుసు. ఇవాళ గ్రామాలల్లో ఎమర్జెన్సీగా ఒక హార్ట్ అటాక్ వస్తేనో లేకపోతే ఒక ఆస్తమా వస్తేనో ఆస్తమా వచ్చినటువంటి రోగి పట్టణానికి తీసుకొచ్చే లోపల చనిపోయేటువంటి పరిస్థితి. ఒక హార్ట్ అటాక్ వచ్చినటువంటి వ్యక్తి ఆ పది నిమిషాలు పదిహేను నిమిషాల్లో చచ్చిపోతుంది.